గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. అందరికీ నమస్కారం. సాధారణంగా మనం ఏ విధమైన శుభకార్యాలు చేద్దాం అనుకున్నా దానికి మనం ఉత్తరాయణాన్ని ప్రిఫర్ చేస్తాం, దక్షిణాయనాన్ని ప్రిఫర్ చేయం. అంటే నేను కూడా నా దగ్గరికి వచ్చే వాళ్ళకి ఈ విధమైన సలహాని ఇస్తూ ఉంటాను. అంటే శంకుస్థాపన కానీ, లేదా గృహప్రవేశం కానీ, లేదా అక్షరాభ్యాసం కానీ, ఏదైనా సరే ఈ ఏ విధమైన శుభకార్యాలైనా మీరు ఉత్తరాయణంలో చేసుకోవడానికి ప్రయత్నించండి, దక్షిణాయనంలో అవాయిడ్ చేయండి అని చెప్తాను. దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. దీని వెనుక ఏమన్నా సైన్స్ ఉందా అని అంటారు. నిజమే, దీని వెనుక సైన్స్ ఉంది. అది నేను ప్రూవ్ చేస్తాను. దానికోసమే ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి అందరూ ఈ వీడియో తప్పనిసరిగా చివరి వరకు చూడాలని కోరి ప్రార్థిస్తున్నాను. దీని వెనకాల సైన్స్ ఉందండి, ఇదేమో ఉట్టినే రాలేదు. అది ఏంటో తెలుసుకుందాం. ఈ uttarayanam దక్షిణాయనం అనగానే చాలామంది చదువుకున్న వాళ్ళు ఇదేదో పురాణాల్లో చెప్పబడింది లేదా ముహూర్త శాస్త్ర గ్రంథాల్లో చెప్పబడింది, దీని వెనకాల ఎటువంటి సైన్సు లేదు అని అనుకుంటారు. కానీ నేను ఒక్క మాట చెప్పదలుచుకున్నా ఏంటంటే, మనకి సోలార్ ప్యానల్స్ అనేవి ఉన్నాయి. అంటే అవి సోలార్ ప్యానల్స్ ఏం చేస్తాయంటే ఈ సూర్యకిరణాలని ఎలక్ట్రిసిటీగా మారుస్తాయి. అటువంటి సోలార్ ప్యానల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఉత్తరాయణం దక్షిణాయనం దీన్ని బేస్ చేసుకునే దాని యొక్క వాలుని డిసైడ్ చేస్తారు. అంటే దాని యొక్క వాల్ని ఏ దిక్కు వైపు పెరిగి పెట్టాలి అని చెప్పేసి అని డిసైడ్ చేయాలంటే ఈ ఉత్తరాయణం దక్షిణాయనమే బేసు. ఇప్పుడు అసలు అయనం అంటే ఏంటి అనేది చూద్దాం. అయనం అంటే నడక లేదా మార్గము అని చెప్పి అర్థాలు. మనకి రామాయణం ఉన్నది. రామాయణం అంటే రాముని కథ కాదండి. రామాయణం అంటే అర్థం రామును నడిచిన మార్గం అని చెప్పేసి అర్థం. రాముడు ఈ మార్గంలో నడిచాడు అంటే రాముడు ధర్మ మార్గంలో నడిచాడు. కాబట్టి మీరందరూ రామాయణం చదివిన ప్రతి ఒక్కరూ ఈ మార్గంలో నడవండి, ధర్మ మార్గంలో నడవండి అని చెప్పడానికే వాల్మీకి మహర్షి రామాయణం అని పేరు పెట్టారు. అంతేగాని రాముని కథ అని పేరు పెట్టలేదు. ఇక విషయానికి వస్తే అయనం అంటే నడక మార్గము అని చెప్పేసి అర్థాలు ఉన్నాయి. ఇప్పుడు నడక మార్గము అంటే ఏంటండి, దేని నడక అంటే అదే చెప్తాను, జాగ్రత్తగా వినండి. సూర్యోదయం ఎక్కడవుతుంది, సూర్యాస్తమయం అని ఎక్కడవుతుంది అని చెప్పేసి అనగానే ఎవరైనా ఏముందండి, సూర్యోదయం తూర్పున జరుగుతుంది, సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, పడమరన అస్త అస్తమిస్తాడు అని చెప్పేసి అంటారు. చిన్న పిల్లల్ని అడిగినా సరే sun rises in the east, sun sets in the west అని చెప్పేసి ఈజీగా చెప్పేస్తారు. కానీ అది నిజం కాదండి. అది అన్ని వేళ నిజం కాదు. అది సంవత్సరానికి రెండు రోజులు మాత్రమే సూర్య భగవానుడు తూర్పున ఉదయించి పడమరన అస్తమిస్తాడు. మిగతా ఏ రోజుల్లోనూ అలా జరగదు. అది ఎలాగో మీరు మీకు అర్థం చేసుకోవాలంటే ఈ బొమ్మను చూడండి రండి.
మనకందరికీ తెలిసిన విషయమే, భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఇది మన అందరికీ తెలిసిన విషయమే. కానీ మనం భూమి నుంచి చూస్తే సూర్యుడు భూమి చుట్టూ తిరుగుతున్నట్టు, ప్రదక్షిణం చేస్తున్నట్టు మనకు అనిపిస్తుంది. కానీ మనకి ఈ టాపిక్ అర్థం కావాలంటే సూర్యుడే భూమి చుట్టూ తిరుగుతున్నట్టు మీరు అనుకోండి కాసేపు. అలా అనుకుంటేనే ఈ టాపిక్ ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు అలా తీసుకుంటే ఈ సూర్య భగవానుడు అంటే ఇది కరెక్ట్గా ఈస్ట్ అండి, ఇది వెస్ట్, తూర్పు పడమర. ఈ రేఖని భూమధ్య రేఖ అంటారు. ఇది భూమి, ఇది భూమధ్య రేఖ, ఇది కర్కాటక రేఖ అండ్ ఇది మకర రేఖ. సూర్య భగవానుడుని ఇలాగ చూపించాను. సూర్య భగవానుడు డిసెంబర్ ఇరవై ఒకటిన ఆయన పొజిషన్ ఇలా ఉంటుంది. అంటే సూర్య భగవానుడి సెంటర్ నుంచి భూమి సెంటర్కి లైన్ డ్రా చేస్తే ఇలా ఉంటుంది. అది ఇరవై మూడున్నర డిగ్రీల్లో ఉంటుంది. ఈ డిసెంబర్ ఇరవై ఒకటిన సూర్య భగవానుడు ఇలా ఉంటాడు. అంటే ఈ భూమధ్య రేఖకి ఏదైతే తూర్పు పడమర ఒక లైన్ గీసా కదా, ఆ లైన్కి దక్షిణంగా ఉంటాడు. అంటే ఈ సూర్య భగవానుడు ఉదయాస్తమయాలు ఇలాగా ఈ లైన్కి ప్యారలల్గా ఇలా ఉంటుంది. అంటే ఈ భూమధ్య రేఖకి కొంచెం దక్షిణంగా ఉదయించి మళ్ళీ దక్షిణంగా అస్తమిస్తాడు. ఇది సూర్య భగవానుడి గమనం. తర్వాత ఆయన నెమ్మదిగా ఈ సూర్య భగవానుడు ఈ పైకి అంటే ఉత్తరంగా వెళుతూ ఉంటాడు. అంటే ఈ మధ్యలో డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ తర్వాత ఈ మధ్యలో ఏదన్నా రూ డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ నుంచి మార్చి ట్వంటీ ఫస్ట్ మధ్యలో ఏదన్నా రోజు తీసుకుంటే ఆ సూర్య భగవానుడు ఇలా ఉంటాడు. ఇక్కడి నుంచి ఇలా ఉదయాస్తమయాలు ఇలా జరుగుతాయి. తర్వాత మార్చి ఇరవై ఒకటిన సూర్య భగవానుడు ఇక్కడ ఉంటాడు. కరెక్ట్గా తూర్పును ఉదయించి పడమరను అస్తమిస్తాడు. ఈ భూమధ్య రేఖ మీద ఉదయించి అస్తమిస్తాడు. ఉదయాస్తమయాలు భూమధ్య రేఖ మీద జరుగుతాయి, ఈక్వేటర్ మీద జరుగుతాయి. ఆ తర్వాత సూర్య భగవానుడు మూవ్మెంట్ ఎలా ఉంటుంది. జూన్ ఇరవై ఒకటికి వచ్చేటప్పటికి సూర్య భగవానుడు ఇక్కడ ఉంటాడు. అంటే ఈ భూమధ్య రేఖ తూర్పు పడమర రేఖకి కొంచెం ఉత్తరంగా ఉంటాడు. ఈ ఉత్తరంగా ఉదయించి ఉత్తరంగా అస్తమిస్తాడు. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఇప్పుడు ఏదైతే డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి జూన్ ఇరవై ఒకటి ఈ మధ్యలో ఉన్న కాలాన్ని ఏమంటారంటే uttarayanam అంటారు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ జూన్ ఇరవై ఒకటి తర్వాత ఆయన గమనం ఇలా ఉంటుంది. ఆయన ఉదయాస్తమయాలు ఎలా జరుగుతాయి అంటే భూమధ్య రేఖకి కొంచెం ఉత్తరంగా జరుగుతాయి. తర్వాత సెప్టెంబర్ ఇరవై ఒకటికి వచ్చేటప్పటికి సూర్య భగవానుడు కరెక్ట్గా ఖచ్చితంగా తూర్పును ఉదయించి పడమరన అస్తమిస్తాడు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు? సెప్టెంబర్ ఇరవై ఒకటిన. తర్వాత సూర్య భగవానుడి గమనం ఎలా ఉంటుంది, ఇలాగ మళ్ళీ తర్వాత డిసెంబర్ ఇరవై ఒకటికి వచ్చేటప్పటికి సూర్య భగవానుడి ఉదయాస్తమయాలు ఇలా జరుగుతాయి. ఇప్పుడు ఈ జూన్ ఇరవై ఒకటి నుంచి డిసెంబర్ ఇరవై ఒకటి ఈ మధ్యకాలాన్నే దక్షిణాయనం అంటారు. uttarayanam ఆరు నెలలు ఉంటుంది, దక్షిణాయనం ఆరు నెలలు ఉంటుంది. మొత్తం కలిపి ఒక సంవత్సరం. ఈ ఉత్తరాయణానికి దక్షిణాయనం మొత్తం పూర్తవడానికి పట్టే సమయం సంవత్సరం. ఇప్పుడు చూడండి, ఈ భూమికి ఈ భూమధ్య రేఖకి పై భాగాన ఉన్న గోళాన్ని ఉత్తరార్ధగోళం అంటారు. దాన్నే నార్థన్ హెమిస్ఫియర్ అంటారు. ఈ భూమధ్య రేఖకి కింద ఉన్న భాగాన్ని, కింద ఉన్న గోళాన్ని దక్షిణార్ధగోళం లేదా సదరన్ హెమిస్ఫియర్ అని చెప్పేసి అంటారు. మన భారతదేశం ఇక్కడ ఉత్తరార్ధగోళంలో ఉందండి. మన భారతదేశం ఇక్కడ ఉత్తరార్ధగోళంలో ఉందండి. ఇది గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే మన టాపిక్ అర్థం కావాలంటే ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి uttarayanam వచ్చేటప్పటికి సూర్యుడి మూమెంట్ ఇలా ఉండటం వల్లనే మనకి సీజన్స్ అనేవి వస్తాయి. అంటే వేసవికాలం కానీ, వర్షాకాలం కానీ, లేదా శీతాకాలం కానీ ఇవన్నీ ఇందువల్లనే వస్తాయి. ఒకవేళ ఇలా లేకపోతే సీజన్స్ అనేవి లేవు. ఇప్పుడు సూర్య భగవానుడు ఉత్తరాయణంలో ఏమవుతుంది? ఉత్తరార్ధగోళానికి దగ్గరగా వస్తాడు. అంటే మన భారతదేశం ఉత్తరార్ధగోళంలో ఉంది, నార్థన్ హెమిస్ఫియర్లో ఉంది. ఈ ఉత్తరాయణంలో సూర్య భగవానుడు ఉత్తరార్ధగోళానికి దగ్గరగా రావడం వలన ఏమవుతుందంటే పగలు పొడవుగాను రాత్రిళ్ళు చిన్నవిగాను ఉంటాయి. అంటే రాత్రి పగలు సరిసమానంగా ఉండవు. రాత్రి పన్నెండు గంటలు, పగ పగలు పన్నెండు గంటలు ఉండవండి. రాత్రి పన్నెండు గంటల కంటే తక్కువ, పగలు పన్నెండు గంటల కంటే ఎక్కువ అలా ఉంటుంది. అలా ఈ జూన్ ఇరవై ఒకటికి వచ్చేటప్పటికి పగలు అత్యంత పొడవుగాను రాత్రి అత్యంత చిన్నదిగాను ఉంటుంది. అందుకనే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ జూన్ ఇరవై ఒకటిని అంతర్జాతీయ యోగా డేగా మనకి వచ్చేలా కృషి చేశారు. అలాగే దీన్ని జూన్ ట్వంటీ ఫస్ట్ని సమ్మర్ సాలిస్టైస్ అని కూడా అంటారు. ఏది ఆ సమ్మర్ సాలిస్టైస్ అనేది ఉత్తరార్ధగోళం వారికి, అది దక్షిణార్ధగోళం వారికి వింటర్ సాలిస్టైస్ అవుతుంది. అలాగే ఈ సూర్య భగవానుడు ఈ దక్షిణాయనంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఉత్తరార్ధగోళానికి దూరంగా వెళ్ళిపోతాడు. కాబట్టి ఉత్తరార్ధగోళంలో ఉండే ఉండేవాళ్ళకి ఈ దక్షిణాయనంలో సూర్య భగవానుడు దూరంగా ఉండటం వలన పగలు చిన్నవిగాను రాత్రి పెద్దవిగాను రాత్రిళ్ళు పెద్దవిగాను ఉంటాయి. పగలు పన్నెండు గంటల కంటే తక్కువ, ఏ పది గంటలు అలా ఉంటుంది. రాత్రిళ్ళు పన్నెండు గంటల కంటే ఎక్కువ అలా ఉంటుంది. ఈ డిసెంబర్ ఇరవై ఒకటికి వచ్చేటప్పటికి పగలు చాలా చిన్నదిగాను రాత్రి బాగా పెద్దదిగాను ఉంటుంది. దీన్ని వింటర్ సాలిస్టైస్ అంటారు. ఇది మన ఉత్తరార్ధగోళానికి. అదే దక్షిణార్ధగోళానికి అయితే అది సమ్మర్ సాలిస్టైస్. ఎందుకంటే ఉత్తరార్ధగోళంలో సమ్మర్ జరిగినప్పుడు, వేసవకాలం జరిగినప్పుడు దక్షిణార్ధగోళంలో ఉన్న వారికి వింటర్ జరుగుతుంది. అలాగే మనకి ఉత్తరార్ధగోళంలో ఉండేవారికి ఏ సీజన్ అయితే ఉందో దానికి ఆ వ్యతిరేకమైన సీజన్ దక్షిణార్ధగోళంలో ఉండేవారికి జరుగుతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. అలాగే సూర్యభగవానుడు ఈ భూమధ్య రేఖ మీద వచ్చినప్పుడు, ఉదయాస్తమయాలు జరిగినప్పుడు, అది సంవత్సరానికి రెండు రోజులే, మార్చి ఇరవై ఒకటి, సెప్టెంబర్ ఇరవై ఒకటి. వీటిని ఏమంటారంటే ఈక్వినాక్స్ డేస్ అంటారు. అంటే విషువత్తులు, తెలుగులో దీన్ని విషువత్తులు అని చెప్పేసి అంటారు. ఈ ఈక్వినాక్స్ డేస్లో ఏమవుతుందంటే ఇప్పుడు పగలు రాత్రి సమానంగా ఉంటాయి. పగలు పన్నెండు గంటలు, రాత్రి పన్నెండు గంటలు సమానంగా ఉంటాయి. సూర్యభగవానుడు కరెక్ట్గా తూర్పును ఉదయించి పడమరన అస్తమిస్తాడు. ఇది ఈ రో సంవత్సరంలో రెండు రోజులే జరుగుతుంది, మిగతా రోజుల్లో జరగదు. ఇప్పుడు చూడండి, ఉత్తరాయణంలో ఉత్తరార్ధగోళంలో ఉండేవాళ్ళకి మీకు చెప్పాను, ఉత్తరార్ధగోళంలో ఉండేవారికి పగలు పొడవుగాను రాత్రిళ్ళు చిన్నవిగాను ఉండటం వలన ఏమవుతుందంటే, పూర్వకాలంలో ఈ విద్యుత్ దీపాలు అనేవి లేనే లేవు. అప్పట్లో ఏ పనున్నా పగలే చేసేసుకునేవారు, రాత్రిళ్ళు తినేసి పడుకునేవారు. ఎక్కువ వ్యవసాయ ఆధారిత దేశం కాబట్టి మనది వ్యవసాయ పనులు కానీ ఏ పనులు కానీ పగలు చేసేసుకునేవారు, రాత్రిళ్ళు తిని పడుకునేవారు. కాబట్టి ఈ ఉత్తరాయణంలో పగలు ఎక్కువగా ఉండటం వలన, రాత్రి తక్కువగా ఉండటం వలన వాళ్ళు ఎక్కువ పని చేసి ఎక్కువ సంపాదించుకునే అవకాశం ఉండేది ఎక్కడ ఉత్తరార్ధగోళంలో ఉండేవాళ్ళకి. అందుకనే ఉత్తరా ఉత్తరాయణాన్ని పుణ్యకాలం అన్నారు. ఇది ఇలాగే కాదు, వాళ్ళు ఆ ఉత్తరాయణంలో ఎక్కువ పనిచేసి ఎక్కువ డబ్బు సంపాదించుకోవడం వలన వాళ్ళు ఏదైనా శుభకార్యాలకి ఖర్చు పెట్టడానికి అవకాశం ఉండేది. ఏ ఏ పెళ్లి చేసుకున్నా, ఏ ఉపనయనం చేసుకున్నా, ఏది చేసుకున్నా, ఏ శుభకార్యం చేసుకున్నా వాళ్ళకి డబ్బులు ఉండేవి. కాబట్టి ఆ ఉత్తరాయణంలో చేసుకోవడానికి వాళ్ళు ప్రిఫర్ చేసేవారు. దీని దీని వెనకాల ఉన్న సైన్స్. దక్షిణాయనంలో చేసుకోవడానికి ప్రిఫర్ చేసేవారు కాదు, ఎందుకంటే దక్షిణాయనంలో రాత్రుళ్ళు పెద్దవి, పగలు చిన్నవి ఉండటం వలన. కాబట్టి ఉత్తరాయణానికి ప్రిఫర్ చేసేవారు. మనకి శాస్త్ర గ్రంథాల్లో, పురాణాల్లో కానీ ముహూర్త శాస్త్ర గ్రంథాల్లో కానీ ఉత్తరాయణాన్ని మంచిగా చెప్పారు. ఇది మనకి కనపడే అది కనపడిని మనకి తెలియనివి చాలా ఉన్నాయి, పురాణ సంబంధమైనవి కానీ ఏదైనా సరే మనకు తెలియని కొంతమంది ఋషులు వాళ్ళు అన్వేషించి తపస్సు చేసి ఇంకా uttarayanam ఎందుకు మంచిదనేది వాళ్ళు డిసైడ్ చేసి చెప్పారు. అది మనకి తెలీదు. కానీ మనకి కనపడే విషయం, మనకి కనపడే సైన్స్ ఏంటంటే ఇది ఇప్పుడు నేను చెప్పింది. కాబట్టి కనపడినవి కూడా చాలా ఉంటాయి. కాబట్టి ఈ రోజుల్లో ఇది పాటించకూడదు అని చెప్పేసి నేను చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే శాస్త్ర గ్రంథాల్లో ఉన్నది కాబట్టి పాటించాల్సిందే మనం. అలాగే ఇక్కడ ఇప్పుడు చూడండి, అదే దక్షిణార్ధగోళంలో ఉన్న వాళ్ళకి దక్షిణాయనం పగలు ఎక్కువ, రాత్రి తక్కువ ఉంటుంది, వాళ్ళకి అది పుణ్యకాలం అది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనకి సైన్స్ ప్రకారం డిసెంబర్ ఇరవై ఒకటి నుంచే uttarayanam మొదలవుతుంది. సైన్స్ ప్రకారం డిసెంబర్ ఇరవై ఒకటి నుంచే uttarayanam మొ మొదలవుతుంది. అదేంటండి, మనకి మనకి మకర సంక్రాంతి నుంచి కదా uttarayanam, అది జనవరి ఫోర్టీన్త్ జరుగుతుంది కదా.
మరి అది ఎలా కుదురుతుందండి అని చెప్పేసి మీరు అడగచ్చు. దీనికి సైంటిస్టులు చెప్పే సమాధానం ఏంటంటే, పూర్వం క్రీస్తు పూర్వం రెండు వేల సంవత్సరాలకి ముందు uttarayanam జనవరి పద్నాలుగు మకర సంక్రాంతి రోజునే, అంటే సూర్యుడు మకర రాశిలో ప్రవేశించినప్పుడే మొదలయ్యేది. కానీ ఇప్పుడు అలా జరగడం లేదు, ఇప్పుడు అది మారిపోయింది. ఎందుకనంటే భూమి యొక్క విషువ చలనం వలన అని చెప్పేసి చెప్తున్నారు. బాగానే ఉంది, కాదంటలేదు. కానీ మన శాస్త్రాల్లో సంక్రాంతినే ఉత్తరాయణానికి ప్రారంభం, సంక్రాంతి నుంచే, మకర సంక్రాంతి నుంచే ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుందని చెప్పేసి ఎందుకన్నారంటే, నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఈ డిసెంబర్ ఇరవై ఒకటి సైన్స్ ప్రకారం ఉత్తరాయణానికి మొదలు కావచ్చు. కానీ మీకు చూస్తే మకర సంక్రాంతి నుంచే మనకి పగలు పెద్దదిగాను రాత్రి చిన్నదిగాను జరుగుతుంది. మీరు పంచాంగంలో చూస్తే అబ్జర్వ్ చేయొచ్చు. కాబట్టి మనకి సైన్సు కంటే కూడా మన మహర్షులు ఎంత ముందుగా ఊహించి చెప్పారో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. కాబట్టి మనం శాస్త్రాన్ని, సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళు మకర సంక్రాంతిని ఉత్తరాయణ పుణ్యకాలంగా తీసుకోవాలని చెప్పేసి నా భావన. అలాగే ఈ జూన్ ఇరవై ఒకటి ఇప్పుడు ఇక్కడితో uttarayanam పూర్తయి ఇక్కడి నుంచి దక్షిణాయనం మొదలవుతుంది. కానీ మన శాస్త్రాల ప్రకారం ఇది దక్షిణాయనం మొదలయ్యేది జూలై పదిహేడున, జూలై పదిహేడు అంటే సూర్యభగవానుడు కర్కాటక రాశిలో ప్రవేశించినప్పుడు అప్పుడు మనకి దక్షిణాయనం మొదలవుతుంది. అది మన శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఇంకొక వీడియోలో ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. స్వస్తి.